Welcome to my channel Kaustubham.
20 ఏళ్ల వయస్సు ఉంటేనే యువకుడి కింద లెక్క కాదు. ప్రపంచంలో ఎక్కడ అన్యాయం జరిగినా స్పందించేవారే యువకులు. వాగ్దానం చేయడానికి వెనుకాడే వ్యక్తి చేసిన వాగ్దానాన్ని తప్పక నిలబెట్టుకుంటాడు. విజేతగా నిలవాలంటే ఎవరినో ఓడించటం కాదు, ముందు నిన్ను నీవు గెలవాలి. ఆలోచనలదేముంది, మనిషి మెదడులో వందలు వేలు పుట్టుకొస్తాయి. వాటిలో చెడుని త్రొక్కిపెట్టి మంచిని బయటికి తీసిన వాడే సమర్థుడుగా బ్రతకగలడు. బాధే బలవంతుణ్ణి చేస్తుంది, భయమే ధైర్యవంతుణ్ణి చేస్తుంది, వైఫల్యమే వివేకవంతుణ్ణి చేస్తుంది. నీవు తినే మెతుకు మీద కొట్టిన వాడిని క్షమించవచ్చు, కానీ నీ బ్రతుకు మీద కొట్టిన వాడిని మాత్రం అస్సలు క్షమించకు. అందరూ అందరికీ ఒకేలా అర్థమవ్వరు. ఆలోచనా విధానాలు ఎలా ఉంటే అలా అర్థం అవుతారు. సమాజంలో బ్రతకాలి అంటే ఒకటి వేటాడే సింహంలా అయినా ఉండాలి, రెండు లేదా పరిగెత్తే గుర్రంలా అయినా ఉండాలి, లేదంటే తొక్కేస్తారు. మార్పు అనేది తలుచుకుంటే రాదు, తెగిస్తే మాత్రమే వస్తుంది. నక్కల గుంపుకు నాయకునిగా ఉండటం కంటే సింహం గుంపులో ఒకనిగా ఉండటం మంచిది.
Thanks for watching. Like, share and subscribe my channel.